వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర ఎంత అప్పు చేశాడో తెలుసా ద్వాపర యుగంలో కృష్ణుడి వివాహం చూడలేకపోయానని కృష్ణుడు తల్లి అయిన యశోదాదేవి చాలా బాధపడుతుంది యశోదాదేవి మరల వకులా కింద జన్మించి తన వివాహం చూస్తుంది అని వరమిస్తాడు అయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తులు పద్మావతి శ్రీనివాసుల కింద జన్మిస్తారు ఒక రోజు శ్రీనివాసుడు పద్మావతి దేవిని చూసి శ్రీనివాసుడు తల్లి అయిన దేవి దగ్గరికి వెళ్ళి పద్మావతి దేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు దాంతో ఒకలాదేవి పద్మావతి తండ్రి దగ్గరికి వెళ్లి వివాహం గురించి మాట్లాడు కానీ శ్రీనివాసుడు ఒక ఋషి ఆశ్రమంలో ఉండడం వలన తన దగ్గర ఘనంగా వివాహం చేసుకోవడానికి డబ్బులు ఉండవు అప్పుడు కుబేరుడి దగ్గర పద్నాలుగు లక్షల రామ్మోద్ర నాణ్యాలను అప్పుగా తీసుకుంటాడు ఆ డబ్బుతో వస్త్రాలను ధాన్యాలను తాలిబొట్టుని కొనడానికి ఉపయోగిస్తాడు దానికి వడ్డీ కలియుగాంతం వరకు కడుతూ ఉంటానని చెప్పి బ్రహ్మణి శివుడిని సాక్షులుగా ఉంచుతాడు ఆ పద్నాలుగు లక్షల నాణ్యాలకి వడ్డీ ఎంత ఉండొచ్చో గెస్ చేసి కామెంట్ చేయండి ఒకవేళ మీరు గెస్ చేయలేకపోతే గోవింద గోవింద అని కామెంట్ చేయండి